గంజాయి రహితమైనటువంటి రాష్ట్రంగా ఏర్పడేదానికి అనేక రాజకీయ పార్టీలు కానీ, వామపక్ష పార్టీలు అలాంటి దాన్ని కృషి చేసేదానికి ఈరోజు ఇప్పుడు ఉండేటువంటి అనేక మంది రాజకీయ నాయకులు దీన్ని పెంచి పోషించి అనేక దగ్గరల మర్డర్లకి తావిస్తూ అనేక విద్యార్థి సంఘాలు ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ కానీ, అట్లాగనే యూనివర్సిటీస్లో కానీ, అనేక స్కూల్స్లో కూడా దీనికి బానిసలై ఈరోజు చాలామంది కూడా తన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో వామపక్ష పార్టీలు ప్రెస్ మీట్ పెట్టి రాబో కాలంలో ఏదైతే నిన్న ఆర్డిటి కాలనీలో జరిగినటువంటి ఘటన, అక్కడ పెంచలయ్య అనేటువంటి యువనాయకుడు, కళాకారుడు, అనేక మంది అక్కడ గంజాయి అమ్మే క్రమంలో దాన్ని నిరోధించేదానికి సిఐ సహకారం తీసుకొని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం, ఫ్లెక్సీలు కట్టడం, అక్కడ ఉండేటువంటి దీన్ని నిరోధించేదానికి ప్రయత్నం చేసే క్రమంలో మొన్న సాయంత్రం వాళ్ళ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకునే వచ్చే క్రమంలో కల్లూరుపల్లి దగ్గర వాళ్ళు 5 స్కూటర్ల మీద వచ్చి అటాక్ చేసి చంపేసిన ఘటన మన అందరం తెలుసు. అయితే ఈరోజు ఏదో పెంచలయ్యకి జరిగిన పెంచలయ్య అనే పాయింట్ దీనికోసం తన ప్రాణాలను సైతం అర్పించాడు. అయితే ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేకుండా ఉండాలంటే ఈ గంజాయి, మారక ద్రవ్యాలు ఇలాంటి వాటిని నిషేధించేదానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ గట్టిగా ఉండి దాన్ని ఒక సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేము కూడా దీన్ని సీరియస్గా తీసుకొని లెఫ్ట్ పార్టీసు కలిసి వచ్చేటువంటి ఇతర పార్టీలని రేపు ఎల్లుండు అనేక ఏరియాల్లో కూడా నిరసన కార్యక్రమాలు, 2వ తేదీ బంద్ జరిపేదానికి దీన్ని అందరం అనుకొని పిలుపునిస్తున్నాం. బంద్ను కూడా జయప్రదం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.